డైలీ ఎన్నిసార్లు శ్వాస తీసుకుంటున్నారో తెలుసా? యావరేజ్గా ట్వంటీ త్రీ థౌజండ్ ప్లస్ మనం శ్వాస తీసుకోవడం జరుగుతుంది. మరి డైలీ ఎన్నిసార్లు మీరు వాటర్ తాగుతున్నారు? యావరేజ్గా టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అనేది మనం వాటర్ తాగడం జరుగుతుంది. మరి ఎన్నిసార్లు మనం ఫుడ్ తీసుకుంటున్నారు? Daily three to five times. మరి మీలో ఎంతమంది డైలీ ఎన్నిసార్లు హీలింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు? జీరో. మీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి సమస్య గల మెయిన్ రీజన్ హీలింగ్ ప్రాక్టీస్ చేయకపోవడమే. చాలా మంది లైఫ్లో ఎదురవుతున్న బ్లాకేజెస్కి హెల్త్ ప్రాబ్లం, రిలేషన్ ప్రాబ్లం, కెరియర్లో బ్లాకేజెస్, టెన్షన్, యాంగ్జైటీ, డిప్రెషన్, వీటన్నిటి గల మెయిన్ బ్లాకేజెస్ మన డైలీ హీలింగ్ ప్రాక్టీస్ చేయకపోవడమే. ఒక సర్వేలో చెప్తుంది ఏంటంటే, ఎవరైతే యావరేజ్గా టూ టైమ్స్ కూడా హీలింగ్ ప్రాక్టీస్ చేయట్లేదో వాళ్ళ లైఫ్లో ఇలాంటి ఎమోషన్స్ వల్ల డైలీ నెగిటివ్ థాట్స్ రావడం, నెగిటివ్ ఎమోషన్స్లో ఉండడం, స్ట్రెస్ ఎక్కువగా గురవడం, సరైన నిద్ర లేకపోవడం అండ్ చేస్తున్న వర్క్ మీద ఫోకస్ చేయకపోవడం, ఇలా తన బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ హీలింగ్ చేయకపోవడం వల్ల చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు. మీరు కనుక ఈ రోజు నుండి మీ లైఫ్లో ఉన్న ఎనీ బ్లాకేజెస్ వల్ల స్ట్రగుల్ అవుతున్నట్లయితే my dear, మీరు హీలింగ్ ప్రాక్టీస్ చేయకపోవడం వల్లనే. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, certified hooponopono healer. నేను ఒక టూ అవర్స్ మాస్టర్ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టూ అవర్స్ మాస్టర్ క్లాస్లో మన బాడీలో స్ట్రక్ అయిన టోటల్ నెగిటివ్ ఇమేజెస్ ఏదైతే మనని డైలీ రిపీట్ అవుతున్న ఈ బ్లాకేజెస్ ఉన్నాయో ఈ టోటల్ బ్లాకేజెస్ని మనం హీలింగ్ ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ త్రీ పవర్ఫుల్ సీక్రెట్స్ని మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. ఈ త్రీ పవర్ఫుల్ సీక్రెట్ ద్వారా మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్, మీ హెల్త్ పరంగా ఎదురవుతున్న, ఈవెన్ మీ మైండ్ఫుల్ వల్ల ఎదురవుతున్న ఎనీ బ్లాకేజెస్ని ఈజీగా హీల్ చేసుకొని పవర్ఫుల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, click the link below, register now and master క్లాస్లో మళ్ళీ కలుద్దాం.